ఈ రోజు మనం దేశం కోసం మరొకడు అని ఒక షార్ట్ ఫిల్మ్ మనకు గోపి వర్మ గారు నారాయణ as an ncc officer గా major పదవి వరకు పోయే major పలిని కూడా అదిష్టించారు ముర్లి నాయక్ చాలా ఇన్స్పిరేషన్ ఈ మూవీ చూడంగా యాక్చువల్ గా అందరికీ ఇన్స్పిరేషన్ నేను కూడా ఆర్మీ అవ్వాలని చెప్పేసి ఆల్రెడీ ఎన్సీసీ సి సర్టిఫికేట్ అయిపోయింది నాది అండ్ సిగ్నేచర్ కోసం వచ్చిన ఈ మూవీ కూడా చూసి చాలా ఇన్స్పిరేషన్ అయినా నెక్స్ట్ నేను కూడా ఆర్మీ అవ్వాలనుకుంటున్నా అందరికీ ఇన్స్పిరేషన్ అండ్ మురళీ నాయక్ సార్ సార్ ఇట్ ఈస్ వెరీ గుడ్ షార్ట్ గుడ్ షార్ట్ ఫిలిం ఇట్ ఈస్ యూజ్ఫుల్ టు యూత్ టు ఇన్స్పిరేషన్ దిస్ మురళీ నాయక్ వెరీ గుడ్ సాడ్ ఫీల్ బాగుంది మురళి నాయక్ గురించి తీసుకోవడం ఇంకా చాలా బాగుంది సినిమా బాగుంది అన్న షార్ట్ ఫిలిం బాగుంది అన్న నాయక్ గురించి బాగా చూపించాలి బాగుంది అన్న బాగుంది బాగుంది మంచి మోటివేషన్ సార్ షార్ట్ ఫిల్ అయితే చాలా సూపర్గా ఉంది సార్ ఇంకా ఇంకా కొన్ని మూవీస్ తీరండి మేము చాలా కోరుకుంటున్నాం ఇలానే అందరికీ ప్రోత్సహించాలి హింద్ బాగుంది జై హింద్ దిస్ ఇస్ వెరీ గుడ్ ఇట్ ఇస్ ట్రూలీ ఇన్స్పైర్డ్ టు అవర్ సెల్ఫ్ గుడ్ ఇన్స్పిరేషన్ చాలా బాగుంది వెరీ యూస్ఫుల్ అండ్ ఇన్స్పైరింగ్ స్టోరీ అయితే బాగుంది మా ఇంప్రెషన్ చాలా బాగుంది సార్ ఇన్స్పిరేషన్ చాలా బాగుంది చాలా సూపర్ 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 మూవీ కాన్సెప్ట్ బాగుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం యాక్టర్స్ అందరూ బాగా అనిపించింది బట్ హాయ్ అండి అందరికీ నమస్కారం నా పేరు గోపివర్మ నేను రాయలసీమ ప్రేమ కథ మూవీ డేటా అండి సో దేశం కోసం మనలో కూడా మీ మురళి నాయక్ సో ఇదేంటంటే ముళ్యా నాయక్ గారి గురించి ఒక బయో ఫిల్ చేయడం జరిగింది ఒక డెమో ఫిల్మ్ చేయడం జరిగింది అనమాట సో మీ అందరికీ తెలిసిన విషయమే ఆర్మీ సంవత్సరం మురళ్యా నాయక్ చనిపోయారు కదా ఆయన గురించి దేశం కోసం మనలో ఒకనైనా ఒక డెమో ఫిల్మ్ చేయడం జరిగింది అది వచ్చేసి ఆగస్ట్ పదహైదు రిలీజ్ చేయబోతున్నాము దాంట్లో భాగంగా ఈరోజు వచ్చేసి మనం ఇక్కడ ప్రీమియర్ షో వేయడం జరిగింది కాలేజీలో ఎక్కడ నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ కాలేజీలోకి వెళ్ళినా కూడా మంచి స్పందన అయితే రావడం జరిగింది అనమాట ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ సమాజానికి ఉపయోగపడే మెసేజ్ లాంటిది యువతకి చాలా ఆదర్శంగా తీసుకుంటారు చాలా చక్కటి సందేశం ఇచ్చారని అని చెప్పి చాలామంది ప్రముఖులు వచ్చు సినీ రంగానికి సంబంధించి వచ్చు రాజకీయ వేదిక వచ్చు చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇలాంటి సబ్జెక్టు మీరు ఇంకా మంచి తీయాలని చెప్పారు అన్నమాట సో నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది ఎందుకంటే ఉన్న రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కరు లవ్ గురించి కావచ్చు క్రైమ్ గురించి కావచ్చు రకరకాల సబ్జెక్ట్ చేస్తారు కానీ సమాజానికి ఉపయోగపడే సబ్జెక్టులు అనేది చాలా తక్కువ మంది చేస్తూ అంటారు అలాగే మన దేశం కోసం ప్యానల్ అర్పించిన వ్యక్తి గురించి చేయడం కూడా నాకు ప్రౌడ్గా ఉంది ఒక ఇండియన్గా ఒక భారతీయుడు ఎందుకంటే మనం ఈ దేశంలో పుట్టాం కాబట్టి ఇక్కడ స్వేచ్ఛగా ఉంటున్నాం అనే దాని కారణం అక్కడ సోల్జర్స్గా వాళ్ళు పనిచేయడం వల్ల సో వాళ్ళు కూడా మనం గుర్తించాలనే ఒక ఉద్దేశంతో ఒక దర్శకు దర్శకుడుగా అని ఒక చిన్న ప్రయత్నం చేయడం జరిగింది సో ఇది వచ్చేసి ఆగస్ట్ పదహైదు దేశం కోసం మనలో ఒకడైన యూట్యూబ్ ఛానల్లోనే రిలీజ్ కాబోతుంది దేశం కోసం మనలో ఒకరు టైటిల్ సో మీరు తప్పకుండా ప్రతి ఒక్కరు చూసి ఆదరించడం మనసుఫూ కోరుకుంటున్నా ఇందులో వచ్చేసి ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులకి మీడియా మిత్రులందరికీ మా పెద్ద ధన్యవాదాలు సో ఇక్కడ వచ్చేసి రెండు విషయాలు మన ముల్లిధర్ సార్ గారు మాట్లాడతారు మన డెమో ఫిలిం వచ్చిన సార్ నేను ప్రిన్సిపాల్ రిటైర్డ్ ఫ్రమ్ దిస్ కాలేజ్ నాకు ఇన్విటేషన్ ఇచ్చినటువంటి గోపివర్మ గారు రషీద్ గారికి ఫస్ట్ లెట్ మీ థ్యాంక్ వాళ్ళు ఒకే మాట ఉన్నారు ఈ ఫిలింకు మీరు వస్తే బాగుంటుందని ఎందుకని అన్నాను అంటే దే టోల్డ్ దట్ ఇట్ ఈస్ రిలేటెడ్ టు మన దేశం యొక్క పేటీ ఆడిసం దేశభక్తికి సంబంధించినటువంటి సినిమా సార్ అండ్ మీరు ఎన్సీసీలో దాదాపు ఇరవై ఏళ్ళు సర్వీస్ చేశారు ఒక హయ్యెస్ట్ ర్యాంక్లో రిటైర్ అయ్యారు యాజ్ మేజర్గా నన్ను గుర్తిస్తారు ఇక్కడ ఎన్సిసిలో దాదాపు నేను కూడా చాలామంది విద్యార్థులని తీర్చిదిద్ది వాళ్ళు ఇప్పుడు అనేక రంగాల్లో ముఖ్యంగా పోలీసు రంగం యూనిఫామ్ రంగాల్లో వాళ్ళు సెటిల్ అయ్యారు ఈ కాన్సెప్ట్ నేను ఒక ట్వంటీ మినిట్స్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అవ జస్ట్ అలా చూస్తూనే ఉన్నాను స్ రియలీ హైలీ ఇన్స్పైరింగ్ టు ది యూత్ ప్రెసెంట్ ఇలాంటి మెసేజ్ వెళ్ళడం అంటే ఎలా కాదు మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క యువకుడికి యువతికి ఇది చేరాల్సినటువంటి సందేశము దీనికి కావలసినటువంటిది ఏదైనా మా సైడ్ నుండి మీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా కానీ నేను ఒక రిటైర్డ్ ప్రిన్సిపాల్గా ఈ కాలేజీలో ఈ ఫిలింని ఇక్కడ వేస్తామంటే ప్రిన్సిపాల్ వేణుమగారితో మాట్లాడాము మన పక్కనే మనతో పాటు ఇక్కడ కాబోయే మరొక వ్యక్తి ఉన్నారు రామాంజనేయులు గారు ఆయన రేపొద్దున ట్రైనింగ్ అయి వచ్చినాక యూనిఫామ్ ఆఫీసర్ అవుతారు ఒక ఎన్సీసీ ఆఫీసర్ ఒక్కడు కాదు వందలు వేలు నేను ఇచ్చినటువంటి ట్రైనింగ్ వల్ల దాదాపు మురళీ నాయక్ లాంటి వాడు నాకు స్టూడెంట్ కాలేకపోయాడని నేను అప్పుడప్పుడు ఫీల్ అవుతుంటాను యాక్చువల్గా అతను ఆర్ట్స్ కాలేజీలో చదవలేదు ఇక్కడే దగ్గర ఉన్నటువంటి వాణి కాలేజ్లో ఎన్సీసీ చేశాడట నేను అప్పటికే రిటైర్ అయిపోయాను ఎనీహౌ ఇలాంటి కాన్సెప్ట్ ఇలాంటి మెసేజ్ ఉన్నటువంటి ఫిలిమ్స్ ఇంకా అవకాశం ఉంటే పార్ట్ టూ ఉందంటున్నారు చేసి ఇలాంటి ఫిలిమ్స్ని ఎన్ని కళాశాలల్లో వీళ్ళైతే ఎన్ని పాఠశాలల్లో వీళ్ళైతే పిల్లలకు చూపించడానికి మా వంతు నాకంటూ నాకు రిటైర్డ్ ప్రిన్సిపాల్గా ఈ అనంతపురంలో చదువుకున్న ఈ కాలేజ్ స్టూడెంట్గా నా జీవితం అంతా అనంతపురంతోనే ఉంది కాబట్టి నాకు చాలామంది వ్యక్తులు ఇక్కడ తెలుసు వారి దగ్గరికి మన గోపి వర్మ గారిని తీసుకెళ్ళి ఈ ఫిలింను వంద మందికి కాదు వెయ్యి మందికి కాదు లక్ష మందికి లక్షల మంది దీన్ని యూట్యూబ్లో చూడాలని దీన్ని చూసి వాళ్ళ యొక్క ఒపీనియన్ తెలియపరచాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ రషీద్ గారికి వర్మ గారికి మా రామాజ గారికి కళాశాల ప్రిన్సిపాల్కు మరొక్కసారి ఈ ఫిలింలో యాక్ట్ చేసినటువంటి రాజశేఖర్ గారు తండ్రిగా తన రోలు తనకున్న యాంగ్జైటీని బాగా కరెక్ట్గా చూపించాడు ఇస్ ట్రూ అల్టిమేట్గా యాక్సెప్ట్ చేసాడు అట్లా ప్రతి ఒక్క తల్లిదండ్రులు పంజాబ్లో ఉండేటువంటి తల్లిదండ్రుల లాగా ఉండాలి పంజాబ్లో ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఒక ఒకరు ఖచ్చితంగా ఆర్మీలో ఉంటారు అలానే ఆంధ్రప్రదేశ్ నుండి కూడా ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కరు ఆర్మీకి పోయేదానికి అవకాశం ఉంటే వెళ్తూ దేశం కోసం త్యాగం చేయడం కన్నా మించింది ఏదీ లేదని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను థ్యాంక్ యూలో డైరెక్టర్ వర్మ గారు స్క్రీన్ చేయడం అనేది నిజంగా మా కాలేజీలో ఉన్న పిల్లలు ఎన్సిసి ముఖ్యంగా పర్టికులర్గా ఎన్సిసిలో ఉన్న పిల్లలు అదృష్టంగా భావిస్తున్నాను నేను ఒక ఎన్సిసి ఆఫీసర్గా ఐ ఫీల్ వెరీ ప్రౌడ్ ఆఫ్ ద మూవీ షార్ట్ మూవీ మేడ్ బై వర్మ గారు అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫిలిం రిలీజ్కి మా కళాశాల ఎంచుకున్నందుకు మా కళాశాతల తరఫున మా కాలేజ్ ప్రిన్సిపల్ గారి తరపున స్టాఫ్ తరఫున విద్యార్థిని విద్యార్థుల తరఫున పర్టికులర్గా ఎన్సిసి క్యాడెట్స్ తరఫున మా కృతజ్ఞతలు ఈ మూవీ టీంకి తెలియజేస్తున్నాము ఇంకా రెండో మూడవ అంశం ఏమిటంటే ఈ కళాశాలను వేదికగా ఎంచుకోవడానికి మొదటగా డాక్టర్ లెఫ్టినెంట్ డాక్టర్ మురళీధరరావు గారు ఎక్స్ ప్రిన్సిపల్ ఆఫ్ ద కాలేజ్ మళ్ళీ ఎన్సిసి ఆఫీసర్ కూడా ఎక్స్ ఎన్సిసి ఆఫీసర్ కూడా ఫోన్ చేయడం జరిగింది రషీద్ సార్ రషీద్ బాషా గారు ద్వారా మీకు టీం వస్తుంది మాట్లాడతారు కొంచెం మనకు వేదిక గురించి మరియు పిల్లలని ఆర్గనైజ్ చేయండి పిల్లల్ని గ్యాదర్ చేయండి అని మాకు వివరించడం జరిగింది సమాచారం ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే ఎస్ట్ నిన్న రషీద్ గారు అండ్ వర్మ గారు నిన్న కాలేజ్ని విజిట్ చేయడం జరిగింది ప్రిన్సిపాల్ గారితో మాట్లాడడం జరిగింది సో ప్రిన్సిపాల్ గారు కూడా పాజిటివ్గా స్పందించి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా కాబట్టి ఇట్ ఈస్ ఆల్సో సిచ్యువేషనల్ ద కేషన్ హ్యాస్ కమ్ సిచ్యువేషనల్ సో ఆ విధంగా ఈ ఫిల్మ్ని ఇక్కడ రిలీజ్ చేయడం అనేది నిజంగా పిల్లల పిల్లలకు చాలా మంచి సదావకాశం కల్పించారని మరొకసారి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇక ముఖ్యంగా సినిమా అంశానికి వస్తే ఇందులో నటించిన నటీనటులు మరియు వాళ్ళు వాళ్ళు ఐ సైద ఎక్స్ప్రెస్ చేసిన భావోద్వేగాలు అన్నీ నేచురల్గా ఉన్నాయి ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తి కాబట్టి ఈ ప్రాంతానికి తగ్గట్టుగానే ఆ మాండలిక భాషలోనే నటీనటులు డైలాగ్స్ చెప్పడం కానీ ఇవన్నీ కూడా కొంచెం ఇంప్రెసివ్గా మనకు అనిపిస్తుంటాయి ఇది టెక్నికల్గా మనం చెప్పగ చెప్పుకోవచ్చు రెండవది సందేశం అనేది చూసినట్లయితే మెసేజ్ ఏం మెసేజ్ వెళ్ళిందంటే ప్రస్తుతం భారతదేశ సమాజంలో కానీ ప్రపంచంలో కానీ పట్టి పీడిస్తున్న సమస్యల్లో గేమింగ్ అనేది ఒకటి బెట్టింగ్ అనేది ఒకటి తర్వాత ఈ తాగుడు ఎస్పెషల్లీ ఆల్కహ ఆల్కహాలిక్ హ్యాబిట్ అనేది పిల్లల జీవితాన్ని నాశనం చేస్తుంది దాంతోపాటు ఈ అనేక ఉద్రేకాలలో ఒకటి ఉద్రేకమైన ప్రేమానికి ఉద్రేకంలో పడి ఆ ఉద్రేకంలో ఆ ఎమోషన్లో యువత కొట్టుమిట్టాడుతూ చివరికి వాళ్ళ ప్రాణాలను సైతం పోగొట్టుకునే స్థితులు మనం చూస్తూ ఉన్నాం రోజు మనం సామాజిక వేదికల్లో కానీ మీడియా ద్వారా కానీ సామాజిక మీడియా సామాజిక మీడియా ద్వారా కానీ మాధ్యమం ద్వారా కానీ మనం చూస్తున్నాం నిజంగా చెప్పాలంటే ఇది రైట్ఫుల్ టైము ఇట్లాంటి మూవీ రావడము పిల్లలకు ఇది తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే ఒక ప్రాణాన్ని పోగొట్టుకోవడం అనేది సహజంగా అందరికీ జరిగేదే ప్రతి ఒక్కరి జీవితంలోనూ ప్రాణం అనేది పోతుంది చనిపోవడం అనేది జరుగుతుంది బట్ దేనికోసం ప్రాణత్యాగం చేయాలి దీనికోసం మనము మన ప్రాణాన్ని వదలాలి అనే ఒక కాన్సెప్ట్ని తీసుకోవడము దట్టు రైట్ ఇదే సమయంలోనే మన ఆపరేషన్ సింధూరు సమయంలో మురళీ నాయక్ పద్నాలుగు మంది జవాన్లను కాల్చి చంపి దట్ మీన్స్ ఆపోజిట్ దట్ మీన్స్ ఎనిమీ జవాన్స్ను కాల్చి చంపి టెర్రిస్టులను కాల్చి చంపి సారీ టెర్రిస్ట్లను కాల్చి చంపి మన తన ప్రాణాన్ని పోగొట్టుకొని దేశానికి ఒక మెసేజ్ రైట్ఫుల్ మెసేజ్ యూత్కి రైట్ఫుల్ మెసేజ్ ఇరవై మూడు సంవత్సరాల్లో తన ప్రాణాన్ని సైతం పోగొట్టుకోవడం అంటే అంత ఎంత లైఫ్ ఉంటుందో చెప్పండి ట్వంటీ త్రీ ఇయర్స్ ఓల్డ్ అంటే ఈజ్ స్టిల్ ఈ వాస్ అన్మ్యారీడ్ సో అట్లాంటి వ్యక్తి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని స్ఫూర్తిగా తీసుకొని ఫిల్మ్ చేసి ఆ ఫిల్మ్ని పది మందికి చెప్పాలనే ఒక ఏదైతే ఆ భావం ఉందో ఇతనిలో ఆలోచన విధానానికి మనస్ఫూర్తిగా ఇంకొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అండ్ ఇదే సందర్భంగా మీకు మీరు చేయబోయే అనేక సినిమాల్లో భవిష్యత్తులో అనేక సినిమాల్లో కూడా మంచి స్పందన రావాలి మంచి విజయాలు మీకు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మ్యాడమ్ నా పేరు బాషా నేను ఫిల్మ్ మేకర్ అండ్ డైరెక్టర్ని అలాగే అనంతపురం ఫిల్మ్ సొసైటీ ప్రెసిడెంట్ సో గోపి గారు ఫిలిం డేకర్ రాయలసీమ ప్రేమకథ ఫిలిం డైరెక్టర్ ఆ మూవీ చేస్తూనే మురళీనాయక్ గారు సింధూర్ ఆపరేషన్లో వీరమరణం పొందడం అన్న దాన్ని పాయింట్ని ఇన్స్పైర్గా తీసుకున్నారు అలాగే నేటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెడు అలవాట్లకు బెట్టింగ్లకు తర్వాత మద్యానికి డ్రగ్స్కి అలవాటు సో జీవితాన్ని కోల్పోతున్నారు అండ్ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు సో వాళ్లకు ఒక ఇన్స్పైరింగ్గా ఈ మురళీ నాయక్ గారి లైఫ్ జీవితాన్ని చూపించాలనే ఉద్దేశంతో ఈ దేశం కోసం మనలో ఒకడు అన్న ఈ షార్ట్ ఫిలిం అనేది నిర్మించడం జరిగింది సో ఈ ఫిలిం బ్యాక్గ్రౌండ్లో ఎన్సీసీ క్యాడెట్ల సమక్షంలో ఈ ఫిలిం చేయాలనుకోవడము తర్వాత ఆర్స్ కాలేజ్ ప్రిన్సిపల్ పద్మశ్రీ మేడం గారు మాకు పర్మిషన్ ఇవ్వడము అండ్ మురళీధర్ సార్ గెస్ట్గా రావడము అండ్ రామాంజనేల్ సార్ యొక్క సపోర్ట్తో స్టో స్టూడెంట్స్ అందరికీ వాళ్ళకు ఈ ఫిలిం అన్నది చూపించడం జరిగింది అండ్ గోపిక వర్మ గారు ఇలాంటి షార్ట్ ఫిలిమ్స్ మరిన్ని చేయాలి సో మరణం అన్నది అందరికీ జరుగుతుంది సాధారణం అది కానీ అది దేశం గర్వించదగ్గ స్థాయిలో ఉండాలి అంటే మనం ఎన్నో త్యాగాలు చేయాలి శ్రమపడాలి కష్టపడాలి అని తెలియజేస్తూ ఈ సినిమా చేశారు ఇందులో పార్ట్ టూ కూడా ఉంది సో ఈ నలుగురు ఎవరైతే ఇన్స్పైరింగ్ చేయడానికి ఉన్నారో అంటే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారో సో వాళ్ళు తమ జీవితాలని ఏ విధంగా సక్సెస్ఫుల్ చేసుకున్నారనేది పార్ట్ టూలో చూడబోతున్నాము ప్రజెంట్ ఇది యూట్యూబ్ ఛానల్లో రేపు రిలీజ్ అవుతోంది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సందర్భంగా దేశం కోసం మనలో ఒక్కడు అన్నది ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా సో మీరందరూ ఈ సినిమాని ఖచ్చితంగా చూడండి ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు అండ్ గోపివర్మ గారికి అందరికీ నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్కారం నా పేరు రాజశేఖర ఆర్టిస్టు మదనపల్లి నేను చాలా సినిమాలు చేశాను పోతే షార్ట్ ఫిల్మ్లు చాలా చేసినాము అయితే ఈరోజు డైరెక్టర్ గోపివర్మ సార్ వచ్చి దేశం కోసం మనలో ఒకడు ఇలాంటి మంచి వాల్యుబుల్ కలిగినటువంటి మెసేజ్ కలిగినటువంటి చిత్రంలో మురళి నాయక్ ఫాదర్ క్యాక్టర్గా ఇచ్చినటువంటి డైరెక్టర్ గోపివర్మ సార్కి వచ్చి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు జరుపుతూ ఉన్నాను ఎందుకంటే మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిం సో దీని అందరూ కూడా చూసి యువత ముఖ్యంగా చూసి సో ఎంతో మందికి మంచి మార్పు తీసుకొని వచ్చే విధంగా ప్లాన్ చేసిన అందరూ కూడా రేపే మనకి రిలీజ్ అయిపోతుంది ఆగస్టు పదహైదు తారీఖు కాబట్టి అందరూ కూడా చూసి యువత ముఖ్యంగా చూసి మీకు నచ్చితే అందరికి షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయాలని కోరుకుంటున్నాం దానివల్ల గోపివర్మ సారిని మనము గౌరవించినట్టు అవుతుంది థ్యాంక్ యూ అల్సి